సభకు నమస్కారం. మాకు సార్కున్నది భగవంతుడికి భక్తుడికి ఉన్న అనుబంధం. ఎంటైర్ టీవీ ఫైవ్ ఇక్కడ ఫ్యామిలీ ఎవరైతే వచ్చారో అందరి తరఫున నాకు ఇక్కడ అవకాశం వచ్చింది. మనందరం భక్తులమైతే సార్ మనకు భగవంతుడు, వారికి వెంకటేశ్వర స్వామి భగవంతుడు కావచ్చుగాక, మనకు మాత్రం కనిపించే దైవం మన బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు. ఎస్, ఒకసారి చాలామంది మీ చరిత్ర ఏంటి, మీకేం తెలుసు అని మీడియా పెట్టారన్నప్పుడు నేను ఆ రోజు డిబేట్లో కూడా చెప్పాను, మీకేం తెలుసురా మా సార్ సంగతి, బొల్లినేని మునిస్వామి నాయుడు గారు సార్ పూర్వీకులు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు, వారి మనవడు వారి వారసులు అని చెప్పాం. నేను దాదాపు నాలుగు వేల డిబేట్లు టీవీ ఫైవ్లో చేస్తుంటాను. మిగతా అందరూ భక్తులైతే నేను మాత్రం శ్రీరామచంద్రుడికి హనుమంతుడిలాగా ఉండేవాడిని. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా ఒక్కసారి కూడా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి ఎడిటోరియల్ టీంకి ఏమన్నా చెప్పుంటారేమో కానీ మనకు మాత్రం ఎప్పుడు కూడా మనకెంత స్వేచ్ఛనిచ్చారో మనందరికీ తెలిసిన విషయమే. మనందరం కూడా గర్వపడుతున్నాం. మా టీవీ ఫైవ్ చైర్మన్గా మేము ముందు గర్వపడతాం. తర్వాత టీటీడీ చైర్మన్గా వారు ఎంపికైనప్పుడు ప్రపంచ భక్తులందరూ కూడా సంతోషపడ్డారు. ఒక మంచి వ్యక్తికి, మంచి లక్షణాలున్న వ్యక్తికి టీటీడీ చైర్మన్ చాలా రోజుల తర్వాత ఇస్తున్నారు. అది మీడియా సంస్థకి ఇస్తున్నారు. మన మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ గౌరవం దక్కినట్టుగా అనుకుంటున్నాం. ఇవాళ మొదటిసారిగా వారు తీసుకున్న నిర్ణయాలు కూడా మరి మొదటి బాల్కే సిక్స్ అని మూర్తి గారు డిబేట్ చేస్తే కొన్ని లక్షల మంది దాంట్లో పాల్గొన్నారు. ఎస్, మొదటి బాల్ సిక్స్ కొడితే ఎంత అద్భుతంగా ఉంటుందో వారి మొదటి ప్రయాణం మొదటి మీటింగ్లోనే బాగా చెప్పారు. ఎటువంటి భక్తులైనా సరే రెండు మూడు గంటల్లో దర్శనం చేపిస్తానది బహుశా టీటీడీ చరిత్రలో ఇది మొదటిది కావచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. సారు గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. ఒకటో తారీఖు ఆదివారం అయితే ముప్పై ఒకటో తారీఖే శాలరీస్ ఇస్తారు. ఒక్క రెండు విషయాలు నేను చెప్తాను. కరోనా సమయంలో అందరూ ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా, I'm sorry sir, ఒక మాట చెప్పనివ్వండి, మొయినాబాద్లో ఉన్న నాలుగు ఎకరాల భూమి అమ్మి శాలరీస్ ఇచ్చిన ఘనత ఆయనకే దక్కింది. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవాళ టీటీడీ చైర్మన్గా ఒక గొప్ప ఉన్నత వ్యక్తిత్వం కల వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరి తరఫున, మీడియా తరఫున, భక్తుల తరఫున మీకు పాదాభివందనం సార్.